రేపు గురువారం రోజు రాత్రి పడుకునే ముందు గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టండి చాలు, రాత్రికి రాత్రే మీ సమస్యలన్నీ కూడా పోతాయి. కటిక పేదవాడు కూడా ధనవంతుడిగా మారిపోతాడు. అంతేకాదు, గురువారం రోజు గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టడం వలన తిరిగిలేని యోగాలు ప్రాప్తిస్తాయి, కష్టాలు పోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, వద్దన్నా ధనం వస్తుంది, ఆర్థిక పరంగా ఉండే సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఎందుకంటే వంటగదిలో ఉండే గ్యాస్ పొయ్యి లక్ష్మీదేవి స్వరూపం. ఎవరికీ తెలియని విషయం ఏమిటి అంటే రాత్రిపూట వంటగదిలోనికి పితృదేవతలు వస్తారు. అలా వచ్చినప్పుడు వంటగది అనేది నీట్గా ఉంటే వారు సంతోషిస్తారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కనుక రాత్రిపూట తప్పనిసరిగా వంటగదిని క్లీన్ చేసుకోవాలి. గ్యాస్ పొయ్యిని మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. గ్యాస్ పొయ్యి మీద కొన్ని వస్తువులను ఉంచకూడదు. ఎంగిలి పాత్రలను, జగ్గులను, బకెట్ లాంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా గ్యాస్ మీద పెట్టకూడదు. ఇంట్లో ఉండే పవిత్రమైన వస్తువుల మీద అపవిత్రమైన వస్తువులను పెట్టడం వల్ల జ్యేష్ఠాదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. గ్యాస్ పొయ్యి కూడా ఎంతో మంగళకరమైన వస్తువు. పూర్వకాలంలో పొయ్యిని వెలిగించే ముందు ఆవు పేడతో అలికి ముగ్గు వేసిన తర్వాతే పొయ్యిని వెలిగించేవారు. ప్రస్తుత కాలంలో గ్యాస్ స్టవ్లను వాడుతూ ఉన్నారు. కాబట్టి ఆ గ్యాస్ స్టవ్లను వెలిగించే ముందు కూడా శుభ్రంగా తుడిచి పసుపు రాసి బొట్లు పెట్టిన తర్వాతే దానిని వెలిగించాలి. స్నానం చేసిన తర్వాతే స్టవ్ను వెలిగించాలి. అప్పుడప్పుడు గ్యాస్ మీద పాలు పొంగుతూ ఉంటాయి. కొందరు దానిని శుభ్రం చేయకుండా అలాగే ఉంచుతారు. కానీ అలా అస్సలు ఉంచకూడదు. దీనివల్ల ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. గ్యాస్ స్టవ్ను శుభ్రంగా ఉంచుకోకపోతే వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చయిపోతుంది. వంటగదిని కూడా ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా శుభ్రంగా ఉంచుకోవటం వల్ల మనం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. ఇక ప్రత్యేకంగా గురువారం రోజు రాత్రిపూట గ్యాస్ స్టవ్ కింద దీనిని పెడితే చాలు, రాత్రికి రాత్రే మీకు ఉండే కష్టాలు సమస్యలన్నీ కూడా పోతాయి. మీరు ధనవంతులుగా మారిపోతారు అని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి గురువారం రోజు రాత్రి గ్యాస్ స్టవ్ కింద ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు అధర్మంగా ధనం సంపాదిస్తే ఏం జరుగుతుందో తెలిపే పవిత్ర కథను విందాం. మనిషి జీవితంలో ధర్మమే ఎప్పటికైనా మూల స్తంభం. ధర్మాన్ని దాటి ప్రవర్తించేవారు, జీవించేవారు భవిష్యత్తులో ఖచ్చితంగా సమస్యలు ఎదుర్కొని తీరతారు. ఎందుకు అంటే అధర్మంగా ఉన్నవారికి జీవితంలో నీతి అనేది ఉండదు. అంటే ప్రవర్తన తప్పుగా ఉందని అర్థం. తప్పు ప్రవర్తన కలిగిన వారు అధర్మంలో ఉన్నారంటే అది తప్పుదారిలో వెళ్తున్నారని అర్థం.
మనిషి ధర్మంగా ఉండాల్సిన అవసరం గురించి, ధర్మం తప్పితే ఎదురయ్యే పరిస్థితి గురించి, ధర్మంగా ఎందుకుండాలో తెలియజెప్పే ఒక కథ ఉంది. ఓసారి ఓ గ్రామంలో ఓ బ్రాహ్మణుడికి అనుకోకుండా యజ్ఞకుండలో బంగారు ముద్ద దొరికింది. అతడు ఈ వింత చూసి ఆశ్చర్యపోతూ ఉన్నాడు. అతడి భార్య అక్కడికి వచ్చింది. ఏమిటండి అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు అని అడిగిందామె. యజ్ఞకుండంలో బంగారు ముద్ద దొరికింది అని బదులిచ్చాడు అతడు. అవునా, నేను నిన్న పొరపాటున తాంబూలాన్ని యజ్ఞకుండలో ఉమ్మేశాను, అదే ఇలా బంగారం అయ్యిందేమో అని అంది ఆవిడ. తాంబూలం ఉమ్మితే బంగారు ముద్ద రావటం ఏమిటి? నీ బుద్ధి లేని ఆలోచన కాకపోతే అని విసుక్కున్నాడు అతడు. సరే, మీకు నమ్మకం లేకపోతే ఈరోజు నిన్నటిలాగే చేస్తాను, రేపు ఏమవుతుందో చూద్దాం అన్నదామె. అతను సరేనని చెప్పటంతో ఆమె తాంబూలం నమిలి యజ్ఞకుండంలో ఉమ్మివేసింది. మరుసటి రోజు చూడగానే ఆశ్చర్యంగా మళ్ళీ బంగారు ముద్ద కనిపించింది. వారికి రోజూ తాంబూలం ఉమ్మివేయటం, మరుసటి రోజు బంగారు ముద్ద తీసుకోవటం అలవాటైపోయింది. అలా చేయటం వల్ల కొద్ది కాలంలోనే వాళ్ళు గొప్ప ధనవంతులు అయిపోయారు. వాళ్ళు ధనవంతులు అయిన కారణం ఊరిలో కొందరికి తెలిసింది. ఆ ఊర్లో మిగిలిన వాళ్ళు ఇళ్లల్లో కూడా తాంబూలం ఉమ్మి యజ్ఞకుండంలో వేయటం, బంగారు ముద్దలు తీసుకోవటం అందరికీ అలవాటయ్యింది. అందరూ ధనవంతులైపోతూ ఉన్నారు. అయితే ఆ ఊర్లో ఒక బ్రాహ్మణుడు మాత్రం భార్య ఎంత పోరినా యజ్ఞకుండంలో ఉమ్మి బంగారం అందుకునేందుకు ఇష్టపడటం లేదు. అందరూ ధనవంతులు అవుతూ ఉంటే తాము మాత్రం పేదవారుగానే ఉండటం ఆమెకు నచ్చలేదు. చివరికి భర్త ఎంతకీ మాట వినకపోవటంతో ఆమె పుట్టింటికి బయలుదేరింది. చేసేది లేక భర్త ఆమెను అనుసరించాడు. వారు ఊరి పొలిమేర దాటగానే ఊళ్ళో గొడవలు ప్రారంభమై ఇల్లు తగలబడిపోసాగాయి. అప్పుడు ఆ బ్రాహ్మణుడు భార్యకు వివరించాడు. ధర్మానుసారం సంపాదించిన ధనం శాంతినిస్తుంది. అలా కాక ధర్మ చ్యతి చేస్తూ ఇష్టం వచ్చిన రీతిలో సంపాదన చేస్తే అది అనర్థానికి దారితీస్తుంది. ఇన్నాళ్ళు మనం ధర్మం పాటించటం ఈ ఊరిని కాపాడింది. మనం ఊరిని వదిలాం. అసూయ ద్వేషాలతో ఊరు నాశనమయ్యింది అని భార్యతో అన్నాడు. అది విన్న భార్యకు విషయం అర్థమైంది. ప్రస్తుతం మన సమాజం ఆ ఊళ్ళో వారున్న స్థితిలో ఉంది. ధన సంపాదన కోసం యజ్ఞకుండంలో సైతం ఉమ్మేసేందుకు సిద్ధపడ్డ ఆ ఊరి వాళ్ళలాగా ప్రస్తుత సమాజం డబ్బు సంపాదన కోసం అడ్డమైన గడ్డి మేసేందుకు సిద్ధమవుతోంది. ఎంత ధనం సంపాదిస్తే అంత అశాంతి పాలవుతోంది. నైతిక విలువలు వదిలి సమాజం మానవత్వాన్ని కోల్పోతుంది. మన తర్వాతి తరాలైన ఉత్తమ వ్యక్తిత్వంతో ప్రశాంతంగా జీవించాలంటే ఉత్తమ ఆదర్శం ఎంతో అవసరం. వీడియోలోకి వస్తే ఇంట్లో వంటగదిలో ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఈ విషయం చాలామందికి తెలియదు. కానీ ఇంట్లో వంటగదిలో ఉండే నెగిటివ్ ఎనర్జీ వలనే తీవ్రమైన ఇబ్బందులు వస్తాయి. ఏ వంట చేసినా రుచి పచి లేకుండా పోతాయి. మనశ్శాంతి కూడా కరువవుతుంది. ఇలాంటి సమస్యల నుండి బయటపడాలన్నా, కష్టాల నుండి బయటపడాలన్నా, ధనవంతులుగా మారాలన్నా గురువారం రోజు రాత్రి సమయంలో చక్కగా ఒక చిన్న ప్లేట్ను తీసుకోండి. స్టీల్, ప్లాస్టిక్, ఇత్తడి, రాగి ఇలా ఏ ప్లేట్ను తీసుకున్నా పర్వాలేదు. ముందు ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో కొన్ని ఆవాలు అంటే ఒక స్పూన్ ఆవాలు వేయండి. ఆ ఆవాల మీద ఒక అర స్పూన్ నువ్వులు వేయండి. తెల్ల నువ్వులు లేదా నల్ల నువ్వులు, ఏ నువ్వులను అయినా సరే వేయవచ్చు. తర్వాత మీ దగ్గర ఉండే ఒక డ్రాప్ రోజ్ వాటర్ను వీటి మీద వేయండి. ఇక చివరిగా కొంచెం పసుపును మరియు కుంకుమను వేయండి. ఆవాలు, నువ్వులు చాలా శక్తివంతమైనవి అనే విషయం అందరికీ తెలిసిందే. ఆవాలకు మన కష్టాలను తొలగించే శక్తి ఉంది. నువ్వులు కూడా చాలా పవర్ఫుల్, మన జీవితాన్ని అద్భుతంగా మారుస్తాయి. రోజ్ వాటర్ కొందరి ఇళ్లల్లో ఉంటుంది. వారు ఒక చుక్క రోజ్ వాటర్ కూడా వేయండి, లేకపోతే వదిలివేయండి. ఉంటే మాత్రం ఒక చుక్క వేసి చిటికెడు పసుపు కుంకుమలను కూడా వేయండి. చివరిగా మీరు రాత్రి పడుకునే ముందు ఈ ప్లేట్ను ఒక్కసారి ఇల్లంతా తిప్పి ఆ తర్వాత లాస్ట్లో కిచెన్లోకి వెళ్ళి గ్యాస్ పొయ్యి కింద పెట్టి వదిలివేయండి. మళ్ళీ మరునాడు ఉదయం నిద్రలేచి శుచిగా స్నానం చేసిన తర్వాత ఉదయం మీ పనులు మామూలుగా పూర్తి చేసుకున్న తర్వాత గ్యాస్ పొయ్యి కింద పెట్టిన ఈ ప్లేట్ను తీసి ఆ ప్లేట్లోని ఆవాలను, నువ్వులను, పసుపు కుంకుమలను ఏదైనా ఒక చిన్న కవర్లో వేసి ఆ కవర్ను డస్ట్బిన్లో పడవేయండి. గురువారం రోజు ఇలా గ్యాస్ పొయ్యి కింద ఈ వస్తువును పెడితే ఖచ్చితంగా మీకు ఉండే కష్టాలు పోతాయి. కటిక దరిద్రుడు కూడా కోటీశ్వరుడిగా మారిపోతాడు. కనుక మీరు కూడా ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. రేపు గురువారం ఎంతో పవిత్రమైన రోజు. అయితే ఈరోజు సాయంత్రం 5 తర్వాత ఉప్పును అక్కడ ఉంచితే చాలు, 2 రోజుల్లో మీకు ఉన్న కష్టాలన్నీ పోతాయి, ధన సమస్యలన్నీ పోతాయి, ఇల్లు కోట్ల కట్టలతో నిండిపోతుంది. మీకు ఉన్న సమస్యలు బాధలు పోతాయి, కుబేరులుగా మారిపోతారు. ఇక మీకు ధనానికి లోటు అనేదే రాదు, రాజయోగం పడుతుంది. ఏ పని చేసినా విజయం మిమ్మల్ని వరిస్తుంది. ఇక మీకు తిరుగుండదు అని పండితులు చెప్తూ ఉన్నారు. ఉప్పుకు మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. సాధారణంగా అందరి ఇళ్లల్లో ఉప్పు ఉండటం సహజం. ఉప్పు ఎక్కువ అయితే ముప్పు అంటూ ఉంటారు. ఉప్పుతో దిష్టి తీస్తే దుష్ట శక్తులు పోతాయని కూడా ప్రజలు చెప్తూ ఉంటారు, నమ్ముతారు కూడా. ఉప్పును వేరే వారికి డైరెక్ట్గా చేతికి ఇవ్వకూడదు, కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. ఉప్పు చేతికి అందిస్తే గొడవలు జరుగుతాయని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. ఉప్పు సరిపడా తినకపోతే ఆరోగ్యం చెడిపోతుంది. సరిపడా ఉప్పు తినని వారికి తెలివితేటలు పెరగవంటారు డాక్టర్లు. మనకు వంటకు ఉప్పు కావాలి, ఆరోగ్యానికి ఉప్పు కావాలి. ఉప్పు పొరపాటున నేల మీద ఒలికితే అది అశుభ సూచకం.
అన్న నమ్మకం చాలామందిలో ఉంది. ఉప్పు ఒలిగితే ఏదో చెడు జరుగుతుందని చెప్పటమే కాదు, ఒలికిన ఉప్పును ఎత్తి ఎడమ భుజం మీదుగా వెనక్కి విసిరేయాలని, దానివల్ల కీడు తొలగిపోతుందని పెద్దలు చెప్పారు. పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మదనం సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. అదే సముద్ర గర్భం నుంచి ఉప్పు కూడా తయారైందని పండితులు చెప్తూ ఉన్నారు. అందుకే ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఉప్పుతో నెగిటివ్ ఎనర్జీని, దిష్టిని తొలగించుకోవచ్చు. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా పొందవచ్చు. ప్రత్యేకించి గురువారం రోజు ఉప్పును ఈ ప్రదేశంలో పెడితే చాలు, 2 రోజుల్లో మీకు ఉన్న కష్టాలు పోతాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఉప్పుతో ఏం చేయాలి, ఎక్కడ పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అయితే ధన సమస్యలతో బాధపడిపోతూ ఉన్నారో వారు గురువారం రోజు సాయంత్రం 5 దాటిన తర్వాత ఈ పరిహారాన్ని చేసుకోండి. 5కు ముందు చేస్తే ఎలాంటి ఫలితం ఉండదు. ముందు ఉప్పును తీసుకోండి, అంటే గల్లులుప్పు తీసుకోండి. తర్వాత ఈ గల్లులుప్పును ఒక ఎర్రటి వస్త్రంలో వేయండి. ఉప్పుతో పాటు చిటికెడు కుంకుమను కూడా ఈ వస్త్రంలో వేయండి. అలాగే 5 లవంగాలను వేయండి. ఇవన్నీ లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు కనుక ఈ మూడింటిని వేసి ఆ తర్వాత చిన్న మూటలాగా కట్టేయండి. ఈ మూటను తీసుకుని వెళ్ళి మీ ఇంటి లోపల నైరుతి భాగంలో ఎక్కడో ఒక చోట కట్టివేయండి. అంటే ఎత్తుగా ఉండే చోట కట్టండి. ఇలా ఉప్పు మూటను కట్టడం వలన పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. పాజిటివ్ ఎనర్జీ అంటే ధనావేశ శక్తి పెరుగుతుంది. దాని వలన ధనం పెరుగుతుంది. మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఎందుకంటే మన కోరికలు ధర్మబద్ధంగా ఉంటే ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ పరిహారం చేయటం వలన 2 రోజుల్లో మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పాజిటివ్ ఎనర్జీ అంటే అష్ట ఐశ్వర్యాలతో ఉండటము, సమయానికి నిద్ర పట్టటము, టైంకి తినగలగటము, ఇదంతా కూడా పాజిటివ్ ఎనర్జీనే. మీ ఇంట్లో చాలా ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ ఉందని భావిస్తే తప్పక ఈ పరిహారాన్ని చేయండి. గురువారం రోజు ఇలా కట్టిన ఉప్పు మూటను 2 నెలల తర్వాత తీసి ఆ మూటను ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో కానీ పారే నీటిలో కానీ పడవేయండి. ఈ చిన్న పరిహారం వలన మీకు ధనాకర్షణ పెరుగుతుంది, నకారాత్మక శక్తులు పోతాయి. 2 రోజుల్లో మీ ఇంట్లో మార్పులు తెలుస్తాయి. యాక్టివ్గా ఉండటం గమనిస్తారు. కష్టాలన్నీ కూడా పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. కనుక మీరు కూడా గురువారం రోజు సాయంత్రం 5 తర్వాత ఉప్పుతో ఈ చిన్న పనిని చేసి శుభాలను పొంది సంతోషంగా జీవించండి.